ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనే ఫ్రెండ్స్ బాగాలేనిది. ఎందుకు అనుకుంటారా? ఫీవర్ వస్తుంది ఫ్రెండ్స్. ఒక 2 డేస్ అయింది ఫీవర్స్ వస్తున్నాయి కాబట్టి పిల్లలు బయటికి వెళ్ళొద్దండి ఆడుకోవడానికి ఎండల్లో. ఎండలు కాబట్టి ఫీవర్స్ ఈజీగా వచ్చేస్తాయి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళకు వస్తాను. ఇక్కడ నాకు ఫీవర్ వచ్చినప్పుడు సూది వేయించడానికి తీసుకుపోయింటే ఎంత భయపడానో తెలుసా ఫ్రెండ్స్? నాకు సూది అంటే టూత్ పిన్తో గుచ్చినా ఏడ్చేస్తాను ఫ్రెండ్స్. అంత నొప్పి నాకు. నేను చెప్పిన మాట ఏంటంటే, పిల్లల్ని అస్సలు బయటికి పంపించకండి ఫ్రెండ్స్. నేను మా అమ్మ వద్దన్నా కూడా పోయి పోయి జ్వరం తెచ్చుకున్నా. ఇంకా మా అమ్మ చేతులు నాకు ఉంటుంది, ఇంకా ఏం చెప్పకూడదు. మీరు కూడా వెళ్ళొద్దండి మీ అమ్మలతో ఇట్లా అనుకునే బదులు మీరు కూల్గా ఇంట్లో కూర్చోండి. స్కూల్, ఇల్లు చాలు. ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, నాకు సబ్స్క్రైబర్స్, లైక్స్ బాగా వస్తున్నాయి. ఇంకా నాకు సపోర్ట్ చేస్తున్నందుకు very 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 thanks friends. నాకు ఇలానే పేరు పేరుగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నేను ఒక బ్లెస్సింగ్స్లా తీసుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కూడా అన్ని లైక్స్, అన్ని సబ్స్క్రైబర్స్ ఇస్తే మీకు నా తరపు నుంచి బాయ్ ఫ్రెండ్స్.